శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అవసరానికో అబద్దం, రచన గొర్తి వాణి శ్రీనివాస్ గారు. ఇక కథలోకి వెళితే, రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పనట్టు వీడిక్కడ కూడా దాపురించాడా? ఏడి కొంపలోనే ఉన్నాడా? కొంపతీసి కొంపల చుట్టూ సంచారానికి పోయాడా అనుకుంటూ కళ్ళకి అరచేతిని చూరల్లే అడ్డం పెట్టుకుని ఇంటి గేటు మీద అరటి తొక్కలా వేలాడుతూ బయటకు చూస్తున్న పరమేశాన్ని వీపు మీద ఎవరో చరిచేసరికి వెనక్కి తిరిగాడు. ఏమిటోయ్ ఈ వయసులో సర్కస్ ఫీట్స్ చేస్తున్నావు? అసలే రేకుగేటు ఊడిపోగలదు, అదే గేటు గీసుకుంటే తోలు ఊడిపోగలదు అంటూ ఫక్కున నవ్వాడు సుందరం. ఉడతల్లే చెంగున గేటు మీద నుంచి దూకి, అబ్బే ఏం లేదు, బయట ఏదో చప్పుడైతేనూ. అవును, ఇంట్లోకి నువ్వెప్పుడొచ్చావ్? భలే, నేను చూడనే లేదు, హిహి అన్నాడు బలవంతంగా నవ్వు తెచ్చుకుంటూ. నేను రావడమూ అయ్యింది, మా చెల్లెమ్మ చేతి స్ట్రాంగ్ కాఫీ తాగడమూ అయ్యింది అన్నాడు సుందరం. ఏవండి, మీరు అన్నయ్య గారు సిద్దిపేటలో పనిచేసేటప్పుడు ఒకే రూంలో ఉండేవారట కదండి, చెప్పనే లేదు. సీరియల్ మధ్యలో హఠాత్తుగా కనిపించే యాడ్లా బయటికొచ్చింది తులసి. ఆ ఉన్నాం నెల్లాళ్ళు అన్నాడు. ఆయన చేసిన సాహసకార్యాలు వింటుంటే ఆశ్చర్యం వేస్తోంది. ఒంటిమీద వెంట్రుకలు నిక్కపొడుచుకుంటున్నాయి, ఉత్సాహం ఉరకలేస్తోంది అంటూ ఇంకా ఏమేమో చెబుతోంది తులసి. వంటిమీదవేనా తలమీద వెంట్రుకలు జడ కూడానా అన్నాడు పరమేశం పళ్ళు పటపటలాడిస్తూ. ఒకసారి మీ ఇద్దరూ బోగతా వాటర్ఫాల్స్ చూద్దామని వెళ్ళారటగా. మీరు స్నానం చేస్తుంటే తుండు ఊడిపోతుంటే కట్టుకోబోయి పట్టుతప్పి నీళ్ళల్లో పడి కొట్టుకుపోతుంటే అన్నయ్య గారు వెంటనే నీళ్ళల్లోకి డైవ్ చేసి దూకి ఆయన పంచ మీ నడుముకి చుట్టి మిమ్మల్ని అమాంతం భుజాన వేసుకొని తీసుకొచ్చి ఒడ్డుకు చేర్చారట. మీరు స్పృహ తప్పి పడిపోతే ఆయన ప్రాణవాయువు ఊది మిమ్మల్ని బ్రతికించారట. ఇంత జరిగినా నాకొక్క ముక్క కూడా చెప్పలేదేమండి? అన్నయ్య గారు నా పసుపు కుంకుమలు కాపాడిన దేవుడు అంటూ 10 రోజుల పాటు రాని కుళాయిలోంచి నీళ్లు ఒక్కరోజులో గంటసేపు ఏకధారగా కారినట్టు ముక్కుచీత్తూ చెప్తున్న భార్య తులసి వంక అపరిచితుడు వెళ్ళిపోయాక రామం సదావంక అమాయకంగా మొహం పెట్టి చూసినట్టు చూశాడు పరమేశం. సిద్దిపేటలో ఇద్దరం పనిచేసిన మాట నిజమే, కాని ఇదంతా ఎప్పుడు జరిగిందోయ్ అంటూ బుర్రగోక్కున్నాడు పరమేశం. అన్నయ్య, వదినా పిల్లలు వచ్చేదాకా మధ్యాహ్న భోజనం మనింట్లోనే చేయండి అంటూ ఆఫర్ ఇచ్చింది తులసి. లేదు చెల్లాయ్, మనింట్లో కాఫీ, పక్కింట్లో టిఫిన్, వత్సలమ్మ గారింట్లో భోజనం, విశ్వం గారింట్లో రాత్రి టిఫిన్కి రమ్మని ముందే చెప్పేశారు. నేను వస్తానోయ్ పరమేశం అంటూ చెప్పి వెళ్ళిపోతున్న సుందరం కేసి పిచ్చెక్కినట్టు చూశాడు. ఒకరోజు సాయంత్రం పరమేశం ఆఫీస్ నుండి వచ్చేసరికి తనింట్లోనే చుట్టుపక్కల ఆడవాళ్ళందరితో సుందరం మీటింగ్ పెట్టాడు. తులసి అందరికీ కాఫీలు అందిస్తోంది. ఆ దృశ్యం చూసేసరికి చిర్రెత్తుకొచ్చింది పరమేశానికి. కోపాన్ని బయటపడనీయకుండా, ఏమిటి ఆడంగుల సమావేశం అద్భుతంగా జరుగుతున్నట్టుంది, మగవాడిని మధ్యలో వచ్చి మీ చర్చకు ఆటంకం కలిగించలేదు కదా అంటూ సెటైర్ విసిరాడు. అన్నయ్యగారిలాంటి ధైర్యశాలితో మాట్లాడుతుంటే మా ముంజేతులకు కూడా మీసాలు మొలుస్తాయి తెలుసా అంటూ సెటైర్ని రివర్స్లో తిప్పికొట్టింది తులసి. జుట్టు నిక్కపొడుచుకోటాలు, ముంజేతి మీసాలు, జడలు ఊడల్లా ఊగటాలు ఇవన్నీ కాష్మోరా కథల్లో చదివినట్టు గుర్తొస్తుంటే ఒక్కసారిగా ఒళ్ళు జలతరించింది పరమేశానికి. అవును మరిదిగారు, సుందరం గారు వయసులో ఉన్నప్పుడు 100 కొబ్బరికాయల్ని పళ్లతోటే పీచు వల్చేశారట తెలుసా అంది కాంపౌండ్ గేట్ పక్కన ఉండే రాజేశ్వరి. అయితే మీ చెట్టు కొబ్బరికాయలు తెచ్చి ఒలిపించుకోకపోయారా అన్నాడు కోపాన్ని తమాయించుకుంటూ. ఏమిటండి మీ సన్నాయి నొక్కుళ్ళు రాజేశ్వరక్క, ఈయనకసలు కొబ్బరికాయ కొట్టడం కూడా రాదు తెలుసా? మొన్నటికి మొన్న దేవుడికి కొబ్బరికాయ కొట్టమంటే టిక్కీ టిక్కీమని 10 దెబ్బలకు కూడా పగలగొట్టలేకపోయారు. 11వ దెబ్బకి కాస్త చిట్లి బీటిచ్చి అరచేతి చర్మం చిప్పల మధ్య ఇరుక్కుపోయింది. కుయ్యో మొర్రో అంటుంటే నేనే బలవంతంగా చిప్పల్ని విడదీశాను. నెత్తురు కారిపోయిందనుకో. 2 రోజులు అన్నం ముద్దలు కలిపి నేనే పెట్టాను. అవి మీ మరిది సాహసకార్యాలు అంటుంటే ఆడవాళ్లందరూ ఒకటే నవ్వులు. వారందరి మధ్యన రాయబారం కృష్ణుడల్లే రాజసం వెళ్లబోస్తున్న సుందరాన్ని చూస్తుంటే ఒళ్ళు మండిపోయింది. ఒక సందర్భంలో అక్కడున్న మహిళలందరి చేతుల్లో పెద్ద పెద్ద తవలాలు ఉన్నట్టు, వాటిని తిరగేసి మరగేసి కొడుతూ సుందరానికి భజన చేస్తున్నట్టు, అందరి చెవుల్లో పెద్ద పెద్ద మందారపూలు ఉన్నట్టు కనబడేసరికి ఒకసారి తల విదిలించి కళ్ళు నులుముకుని మళ్ళీ చూశాడు పరమేశం. అంతా మామూలుగానే కనపడింది. బాబోయ్, ఇక్కడుంటే పిచ్చెక్కిపోతుందని వచ్చిన దారినే బయటికి వెళ్ళిపోయాడు పరమేశం. బయట రోడ్డు మీదకు వెళ్ళేసరికి ఆపరేషన్ థియేటర్ ముందు ఆందోళనగా తిరిగే బిడ్డ తండ్రల్లే ఇంటి ముందు పచార్లు చేస్తూ కనిపించాడు వెనకవీధి రాఘవులు. అప్పటికే పచార్లు చేసి చేసి కాళ్ళు పీకి పక్కింటి మెట్ల మీద చేరగిలాబడ్డారు రమణ, విశ్వం. వరలక్ష్మి రథకల్పంలో చారుమతీదేవి ఇంటి ముందు వాళ్ళ వాళ్ళ భర్తలు వచ్చి నిలబడి ఎదురు చూసినట్టు పరమేశం ఇంట్లో చేరిన ఆడంగుల భర్తలు పాపం బయటే నిరీక్షిస్తున్నారు. పరమేశం కూడా వాళ్లతో చేరాడు. విశ్వం కూర్చున్నవాడల్లా గబాల్న లేచి, ఇంట్లోకి పామొస్తే ఎవరినైనా పావులవాణ్ణి పిలుస్తారు, పావును పట్టిస్తారు, అంతేగాని పావును మెల్లో వేసుకుని నృత్యం చేస్తారటయ్యా. ఈ వింత ఎక్కడైనా కనీ విని ఎరుగుదమా? ఆ సుందరం చేశాడట. మా ఆవిడ నా దుంప తెంపుతోంది. నిన్న ఇంట్లోకి ఎలక వచ్చి సోఫా కింద నక్కింది. పాము డాన్స్ కాకపోయినా ఆ ఎలికను పట్టుకొని మెలికల డాన్స్ చేయమంటుంది. తను వీడియో తీసి ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తుందట. ఇదంతా ఏమిటంటావ్? శూన్యంలోకి చూస్తూ గొనుక్కున్నాడు విశ్వం. ఇదేం చూసావ్? వడ్లని అరచేతిలో పోసుకొని నలిపి నలిపి పొట్టు తీసి బియ్యంగా మార్చాడట ఆ సుందరం. మా ఆవిడ నా చేతుల్లో పొట్టు మినపప్పు పోసి చాయ మినపప్పు చేస్తేగాని వల్ల కాదని పీకల మీద కూర్చుంది. అక్కడికి నా సాయశక్తులా ఓ గుప్పెడు పప్పు పొట్టు తీశాను. చేతులు చూడండి ఎలా పొట్రేగిపోయాయో అంటూ తన గోడుని వెళ్ళగక్కాడు రమణ.
ఇహ లాభం లేదు, మనమందరం ఒక్కటై ఆ సుందరం ఆగడాలు అరికట్టాలి. ఏం చేద్దామో చెప్పండి కామ్రేడ్స్ అన్నాడు ఎర్రచొక్కా వేసుకున్న విశ్వం బిగించిన పిడికిలిని ఆకాశం వైపుకు చూపిస్తూ. రాఘవులు, విశ్వం, రమణ, పరమేశం, రాజేశ్వరి మొగుడు అందరూ కలిసి ఒకరు భుజాల మీద ఒకరు చేతులేసుకొని తలలు కిందికి వంచి సమాలోచన మొదలుపెట్టారు. ఎండబెట్టిన పిండి బేసిన్లో తలలు వంచి ముక్కులు పెట్టిన కాకులు బొక్కడమయ్యాక తలపైకెత్తి రెక్కలు కొట్టుకున్నట్టు ఒక్కసారిగా అందరూ గట్టిగా నవ్వారు. అది వాళ్లలోంచి పుట్టుకొచ్చిన ప్రతీకార నవ్వు. ఈ రహస్య ఒప్పందాన్ని కోడ్ వర్డ్స్ ద్వారా సుందరం బాధితులందరికీ చేరవేయాలని తీర్మానించారు. ఆ రోజు ఆదివారం. ఆ కాలనీలో అన్ని కుటుంబాల వాళ్ళు ఒకచోటే చేరి లంచ్ చేయాలని ఫిక్స్ చేసుకున్నారు. కాలనీ ఆడవాళ్లందరూ సుందరాన్ని ప్రత్యేకంగా ఆహ్వానించారు. 50 కొబ్బరికాయలు గుట్టగా పోశారు. పాములవాడు నాదస్వరం మెల్లో వేసుకొని పాము బుట్ట చంకలో పెట్టుకొని వచ్చి సిద్ధంగా ఉన్నాడు. భోజన కార్యక్రమాలు త్వరగా పూర్తి చేస్తే మీరెవ్వరూ ఊహించని మరొక ప్రత్యేక కార్యక్రమం ఉంది, త్వరగా కానీయండి అంటూ తొందర చేశాడు విశ్వం. ఇంతలో కెవ్వు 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 అంటూ అరుస్తూ భోజనాల విస్తర్ల మధ్య గంతులేస్తూ ఒక కాలితో నీతిగిన్నెని మరో కాలితో నీలచెంబుని తన్నేసి రొప్పుతూ ఓ మూల నక్కాడు సుందరం. ఏం జరిగిందో అని అందరూ భయం భయంగా చూస్తున్నారు. ఏ పామో తేలో కుట్టినట్టు అంతలా అరిచాడేంటి అన్నయ్యగారు అంది తులసి. కంగారుగా విశ్వం వెళ్ళి పాము పుట్ట కాస్త తెరిచి చూశాడు. అది మన్ను తిన్న పామల్లే బద్ధకంగా నిద్రపోతోంది. ఏమైంది ఏమైంది అంటూ అందరూ అదే ప్రశ్న. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. సుందరంలాంటి ధైర్యవంతుడే భయపడ్డాడంటే అక్కడ ఖచ్చితంగా పెద్ద అనకొండ వచ్చి ఉంటుంది, వెతకండి అంది కామేశ్వరి కుర్చీ మీదకి ఎక్కి నుంచొని. ఇంటి ముందు ఆటో ఆగడంతో అందరూ అటువైపు చూశారు. అందాక ఓ మూల కూర్చున్న సుందరం పరుగున వెళ్లి భార్య సుందరి వెనకాల నక్కాడు. ఎవరు ఎవరండి చంటి పిల్లాళ్లాంటి నా భర్తను భయపెట్టేందుకు బొద్దింకను చూపెట్టింది? చూడండి పాపం ఎలా వణికిపోతున్నారో. ఇంట్లో ఒక్కరూ ఉండలేక మీ అందరి మధ్య ఉంటూ నేను లేని ఈ 4 రోజులు ఎలాగో నెట్టుకొచ్చారు. పదండి మనింటికి పోదాం అంటూ భర్తని పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్తున్న సుందరికేసి అవాక్కై చూస్తుండిపోయారందరూ. ముందుగా తేరుకున్న ఆడవాళ్లు అలర్ట్ అయ్యారు. సుందరాన్ని చూపించి తమ భర్తలతో కుప్పిగంతులేయించి చెమ్మచెక్కలాడినందుకు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని ఒక్కొక్కరుగా మెల్లగా జారుకున్నారు. సుందరం ఎత్తులన్నీ చిత్తు చేసేందుకు సమావేశాలు, చర్చలు, వ్యూహరచనలు చేసుకుంటే ఫస్ట్ బాల్కి క్లీన్ బౌల్డ్ అయ్యాడేంటి ఈ సుందరం అనుకుంటూ మళ్లీ చర్చల్లో మునిగిపోయారు. భార్యలు తమ మీద చేసిన దాష్టికాన్ని మర్చిపోయారు పాపం. మగవాళ్ళు ఎప్పుడూ ఇంతే. ఇంతటితో గొర్తి వాణి శ్రీనివాస్ గారి అవసరానికో అబద్దం అనే కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.